చిందం బాలకృష్ణ, గుడ్ మార్నింగ్ అన్నగారు, మీరు ప్రతిరోజు మార్నింగ్ న్యూస్ చెప్పాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నారు. అలాంటిది ప్రతిపక్షాలు కావచ్చు, ప్రభుత్వం కూడా కావచ్చు, వాళ్ళు కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటారు. వంద శాతం చిందం బాలకృష్ణ, ఒక ఆఫీసును నడపడానికే మనం ముప్పు తిప్పలు పడుతుంటాం. కాబట్టి పార్టీలను నడపడం చిన్న విషయం కాదు. కాబట్టి పార్టీలను నడిపే వ్యక్తులు ప్రజల్ని మభ్యపెట్టకుండా నీతి నిజాయితీతోటి ఇది మాత్రమే ఇవ్వగలం, మేము ఇది మాత్రమే చేయగలం అని చెప్తే బాగుంటుంది. వాళ్ళు ఉన్నది ఉన్నట్టు చెప్తే ఆ పార్టీలకు సమస్యలు ఏం రావు. అబద్ధాలు చెప్తారు కాబట్టే పార్టీలకు సమస్యలు అవుతాయి. ఉదాహరణకు నాలుగు వేల పింఛను మేము ఇస్తామని చెప్పిండు, కేసీఆర్ గారు ఇవ్వలేము అని చెప్పిండు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తాము అని చెప్పిండు, అది అసాధ్యం అని కేసీఆర్ గారు ముందే చెప్పిండు. కాబట్టి వాళ్ళు అబద్ధం ఆడిండు. నాలుగు వేల పింఛన్ విషయంలో కావచ్చు, ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా విషయంలో కావచ్చు, ఇటువంటి విషయాల్లో అబద్ధం ఆడి గద్దెనెక్కిండు. గద్దెనెక్కినాక సమస్యలు వస్తాయి. అప్పుడు ఇస్తానన్నావు కొడుకా, ఇప్పుడు ఎందుకు ఇస్తలేవు అని ప్రజలు గల్లబట్టి అడిగే పరిస్థితి వస్తుంది.